హాయ్ అండి అందరికీ. మా ఓనర్స్ వాళ్ళు కలర్ వేపిస్తురండి ఇంటికి మొత్తము. మేమైతే సామాను మొత్తం బయట పెట్టేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ సామాను ఇంట్లో ఉంటే కలర్ వేయరాదు కదా. బస్తాలో మొత్తం అంట్ల సామాన్లు, బట్టలు అన్నీ వేసి బయట బయట పెట్టేస్తున్నాం. ఒక్కటి కూడా ఉంచొద్దు అంటే మేము బయట పెట్టేస్తున్నామండి. నా మిషన్లు, నేను కటింగ్ చేసుకున్న బెంచ్ గా మాత్రమే ఉన్నాయి. బెడ్రూమ్లో మంచం, బీరువా ఉంది. సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ తీసేసినాం. అసలు పొద్దున్నే వచ్చిరండి 9ంటికే. పొద్దున్నే అసలు 9ంటికి నా వంట కూడా కాలేదు. అన్నం ఒకటే అయింది. అన్నం ఒకటే వండుకున్నానండి, నేనేం కూర వండుకోలేదు. దేవుని సామాను కూడా ఒక కవర్లో వేసి పక్కన పెట్టేసుకున్నా. అన్నం ఒకటే నాకు అయిందండి ఈరోజు. సామాన్ చదురుతుంటే ఆడంగా కలర్లు వేస్తుర్రు. కలర్ వేసే వాళ్ళు వాళ్ళైతే ఆగరు కదా, మన పని మనం చేసుకుంటే ఉండాలి. నా మిషన్ అయితే 2-3 రోజుల దాకా నా మిషన్ బంద్ అవుతుందండి. ఎలా ఏమో గిరాకీళ్ళకి ఎలా చెప్పాలో. మా చిన్న పాప అయితే ఎగురు గంతులేస్తారు. ఇలాంటి సమయంలో పిల్లలు కూడా ఎంజాయ్గా ఉంటారు. సామాన్ చదరడము మనకేమో చికాకు ఉంటుంది, పిల్లలకేమో ఎంజాయ్ ఉంటుంది. ఎందుకంటే సామాన్ చదిరిస్తారు కాబట్టి. మా చిన్న పాప అయితే భలే చేస్తుందండి. తనే అన్నీ నాకు అందించింది. నేను పైనుంచి తీస్తుంటే కింద అన్నీ పెట్టేసింది మా చిన్న పాప. మా పక్క అబ్బాయి అండి అతను. నా 2 రోజులు అయితే నాకు 2-3 రోజుల దాకా నాకు పని కాదండి. మిషన్ మాత్రం వారం రోజుల దాకా నాకు కుట్టను నేను. గిరాకీ వాళ్ళకి నేను ఏం చెప్పాలో కస్టమర్లకు అర్థం కావట్లేదు. అసలు బండల మీద మొత్తం కలర్స్ పడ్డేది. మా చిన్న పాపకైతే కాళ్ళకి చేతులకి అంతా అంటింది. కాళ్ళు కడుక్కుంటుందండి. అంటినప్పల్లో పోయి కాళ్ళు కడుక్కుంటుంది. నా మిషన్ మాత్రం అలా ఉండిపోయినాయి. వాళ్ళ కలర్లు ఎట్లా వేస్తురని చూస్తూ ఉంది మా చిన్న పాప. వాళ్ళు వేసుకునేది వాళ్ళు దెబ్బ దెబ్బ వేసిపోతారండి. మనకి ఇంట్లో ఉంటుంది పని. సెల్ఫ్లో చదిరేటప్పుడు మస్తు పని ఉంటుంది. స్టవ్ కూడా తీసి బయట పెట్టేసినండి ఒక రూమ్లో. తినడానికి ఒకటే కూర ఉంది, గోకరకాయ అండి. అది మా వదిన పంపింది. నేను అన్నం ఒకటే వండుకున్నా అని చెప్పిన కదా. పెరుగు నిన్ననే తోడేసుకున్నా. గోకరకాయ ఒకటి పంపింది నాకు. ఇంకా అన్నం టైం అయింది కాబట్టి తినాలండి. ఇట్లా నిలబడి తింటున్నా, ఎందుకంటే బండలు కుసునే లాగా కూడా లేదు. అంత పట్టే బండలకంతా పడింది కలరు. మా చిన్న పాప కూడా నిలబడే తింటుంది. ఇంకా ఆ అన్నం తిన్నాక ఇంకా సామాన్ చదురుకుంటూనే ఉన్నానండి. ఆ సామాను మళ్ళీ ఇంట్లో పెట్టాలంటే అన్నీ తోముకొని మళ్ళీ ఇంట్లో పెట్టాలి. కానీ ఎంత పని ఉంటే తెలుసా అండి, కలర్ ఇంట్లో కలర్ వేపిస్తుర్రు అంటే. కానీ సొంత ఇల్లు ఉంటే మనకి ఆ అదృష్టం లేదండి.